అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా Kavali sub division Udayagiri circle inspector అయిన నేను, మా ఉదయగిరి ఎస్ఐ 1 ఇంద్రసేనారెడ్డి గారు, ఉదయగిరి ఎస్ఐ 2 సేనయ్య, మేము ఈరోజు ఉదయగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించి గత నెల 20వ తారీఖున ఉదయగిరి మండలం ఆర్లపడియ ప్రాంతంలో ఉదయాన్నే ఒక 30 లాక్స్ అశోక్ లైలాండ్ దోస్త్ వెహికల్లో అక్రమంగా ఆర్లపడియ ఫారెస్ట్ ఏరియా నుంచి ఆ చెట్లను నరికి ఆ దొంగలను అక్రమ రవాణా చేయబోతూ ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు వాటిని పట్టుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ వెహికల్తో పాటు ఒక 30 లాక్స్ 30 ఎర్రచందనం దొంగలు ఒక వెహికల్ దొరకడం జరిగింది. దాంతోపాటు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రోజు పారిపోవడం జరిగింది. దానికి సంబంధించి క్రైమ్ నంబర్ 6/2025గా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదుపరుచుకొని అప్పటి నుంచి మా జిల్లా డైనమిక్ ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో 3 టీములుగా ఫామ్ అయ్యాం. ఒకటి ఉదయగిరి సిఐ గారి టీము ఒకటి, ఒకటి ఉదయగిరి ఎస్ఐ 1 గారి టీము, ఇంకోటి ఉదయగిరి ఎస్ఐ గారు 2 గారి టీము, 3 టీమ్స్గా ఫామ్ అయ్యి అప్పటి నుంచి ఈ కేసులో ఎవరు షామిలయ్యారు, ఇట్లా అక్రమ రవాణాకు పాల్పడిన వ్యక్తులు ఎవరనేది టెక్నికల్గాను హ్యూమన్ ఇంటెలిజెన్స్ పరంగాను కొత్త పద్ధతుల ద్వారా వీళ్ళని ఐడెంటిఫై చేసుకోవడానికి చాలా శ్రమించాము మా మేడం గారి ఆధ్వర్యంలో. ఈ క్రమంలో గత రాత్రి దీనికి సంబంధించి ఇదే ఉదయగిరి ప్రాంతంలోని సీతారాంపురం, ఉదయగిరి, వరికుంటపాడు ఈ 3 మండలాలకు సంబంధించి భైరవాని కొండ అని చెప్పేసి ఈ పాలకొండల సిరీస్లోని ఒక కొండ భాగం ఈ 3 మండలాల గుండా వెళ్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా కొంత ఎర్రచందనం చెట్లు ఉంటే ఆ చెట్లను నరికి వాటిని సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో ఉదయగిరి ప్రాంతానికి సంబంధించిన కొంతమంది, సీతారాంపురంకి సంబంధించిన కొంతమంది అక్కడ దొంగలను చెట్లను నరికి దొంగలుగా చేసి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వాళ్ళ వాహనాల్లో ఇక్కడ తీసుకొచ్చి మన నెల్లూరు రూరల్ పరిధిలో నరసింహకొండ దగ్గర ఒక పొలాల్లో దాచిపెట్టడం జరిగింది. అవి కూడా ఉదయగిరి ప్రాంతానికి సంబంధించినవిగా మేము ఐడెంటిఫై చేసి వాటిని తరలించబోతున్న క్రమంలో రాత్రి వాళ్ళని మాకు రాబడిన సమాచారం మేరకు ఒక 6 వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి వారితో పాటు ఏదైతే వాళ్ళు తరలించడానికి సిద్ధంగా ఉన్న ఒక 34 ఎర్రచందనం దొంగలను సుమారు వాటి వెయిట్ 448 గ్రాములు, మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారు 5 lakhs పైన ఉంటుంది గవర్నమెంట్ వాల్యూ ప్రకారం. ఇంటర్నేషనల్ మార్కెట్లో దాని వాల్యూ నియర్లీ 20 lakhs above ఉంటుంది. ఈ వర్త్ గల వాల్యూ రెడ్ శాండిల్ లాక్స్ని రాత్రి వీరితో పాటు ఐడెంటిఫై చేసి ఈ కేసులో భాగంగా ఇప్పటి వరకు ఈ 6 మందే కాకుండా దీని వెనక ఎవరెవరు ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ దర్యాప్తులో భాగంగా తీసుకురావడం జరిగింది. రాత్రి మేము ఐడెంటిఫై చేసిన వాళ్ళలో ఉదయగిరి ఆర్లపడి ప్రాంతానికి సంబంధించిన కొండయ్య, నాగార్జున రెడ్డి అనే వాళ్ళు ఇద్దరు వీళ్ళు అడవిలోకి వెళ్ళి వాటిని కట్ చేసుకొని తీసుకురావటం, వాటిని మళ్ళా ట్రాన్స్పోర్టేషన్ చేసే క్రమంలో వెహికల్ ట్రాన్స్పోర్టర్కి వచ్చేసి వెహికల్ ట్రాన్స్పోర్టేషన్కి వచ్చేసి రాము అనేవాడు, ఇంకొక అతను గురునాథం అనేవాళ్ళు వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉంటారు. వీటన్నిటికి సంబంధించి వాటిని మీడియేషన్ చేసి ఈ మెటీరియల్ని బయటికి తీసుకెళ్ళి అమ్మే క్రమంలో చెన్నై కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళి అమ్మే క్రమంలో వీళ్ళకి మీడియేషన్ చేసే వ్యక్తిగా ఆత్మకూరు ప్రాంతానికి చెందిన కాజా రసూల్ అలియాస్ బాషా అనే అతను వీళ్ళకి సహకరించుతూ ఉండడం జరిగింది. వీరితో పాటు వీళ్ళ అసిస్టెంట్స్ ఒకరిద్దరు ఉన్నారు. వారిని కూడా కలిపి మొత్తాన్ని 6గురిని రాత్రి అప్రహెండ్ చేసి వారితో పాటు ఏవైతే పొలాల్లో నరసింహకొండ దగ్గర పొలాల్లో పత్రికాముఖంగా ఉదయగిరి ప్రాంత ప్రజలకు ముఖ్య గమనిక, ఆ ప్రాంతంలో ప్రపంచంలోనే అరుదైన జాతి, అరుదైన వృక్షజాతి ఈ ఎర్రచందనం. దీంట్లో ఆల్కలాయిడ్ పర్సెంట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ప్రపంచంలోనే దీనికి ఒక గుర్తింపు ఉందన్నమాట. అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నప్పటికీ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రాంతంలో పాటు ఈ 4 జిల్లాలు ఉంటాయి. ఇది తిరుపతి శేషాచలం కొండల్లో ఉంటాయి, కడప పాలకొండల్లో ఉంటాయి, నెల్లూరు ప్రకాశం సంబంధించి వెలుగొండల్లో ఈ అరుదైన వృక్షజాతి ఉంటుంది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అధికారులతో పాటు ఆ ప్రాంత ప్రజలు కూడా ఈ అక్రమ రవాణాకి సంబంధించి ఏ చిన్న సమాచారం ఉన్నా 112 కాల్ కానీ, లేకుంటే సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కానీ, లేకుంటే 112 కాల్ కానీ సమాచారం ఇస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఈ అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఎంతటి వారినైనా కూడా వదిలే సమస్య లేదని చెప్పేసి ఇందు మూలంగా అందరికీ తెలియపరుచుకుంటూ ఒక చిన్న విన్నపం పత్రికా ముఖంగా పోలీసు వారే పుష్పాలని కొన్ని రకాలుగా కొంచెం విమర్శిస్తూ రీసెంట్గా కొన్ని చూసాము. మేము మా పనితీరుతోనే మేము దీనికి సమాధానం చెప్పాలనుకుని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీంట్లో తదుపరి ఇంకెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు కూడా చట్టం ముందు తీసుకొచ్చి తర్వాత దీని గురించి మాట్లాడతామని చెప్పేసి పత్రికాముఖంగా మరొకసారి మీకు తెలియపరచుకుంటూ ఇంతటితోటి నేను ముగిస్తున్నాను. నమస్తే. ఇవి దాచిపెట్టి వాటిని తరలించడానికి సిద్ధపడుతున్న క్రమంలో మేము వారిని అప్రహెండ్ చేసి ఆ ప్రాపర్టీ మొత్తం సీజ్ చేయడం జరిగింది. మార్నింగ్ ఆ కేసుకు సంబంధించిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని వారికి సంబంధించి తదుపరి ఈ నెక్సెస్ ఫార్వర్డ్ నెక్సెస్, దీని వెనక ఇంకెవరున్నారు, పైన ఇంకేదన్నా ఇక్కడి నుంచి ఏ ఏ రాష్ట్రాలకు ఏ ఏ దేశాలకు వెళ్తుందనే క్రమంలో ఇప్పటి వరకు వారిని విచారించాము అన్ని కోణాల్లో.
ఈ ఆరుగురే కాకుండా ఈ కేసులో ఇంకా నలుగురు ఇన్వాల్వ్ అయినట్టుగా మా నోటీస్కి వచ్చింది. వారిని కూడా త్వరలో పట్టుకొని ఆ ప్రాంతం నుంచి తరలించి, ఆల్రెడీ తరలించి పోయి ఉన్నా, లేకుండా కట్ చేయబడి ఉన్నా, లేకుండా ఇంకేదన్నా ఆ ప్రాంతానికి సంబంధించిన ఎర్రచందనం దొంగలకు సంబంధించి ఎట్లాంటి అక్రమ రవాణా ఉన్నా కూడా చివరి దొంగ వరకు కూడా మేము సీజ్ చేసి దీంట్లో అక్రమ రవాణాలో ఈ అక్రమ రవాణాలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి చట్టం ముందు నిలబెడతామని చెప్పి పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా.